నా క్లాస్మేట్ అడు, గురుస్వామి అయిపోయాడు. నేను పెద్ద పాస్టర్ని అయిపోయాను, అటు పెద్ద గురువు అయిపోయాడు. నిన్న ఫోన్ చేశాను, ఎరా ఎలా ఉన్నావు ఏంటి సంగతి అని అంటే, ఆ స్వామి చెప్పు స్వామి అన్నాడు. అయ్యి వద్దులేరా మామూలు మాట్లాడుకుందాం, ఏంట్రా ఆ వీడియో మరీ అసహ్యంగా ఉంది అని అంటే, లేకపోతే మీరు పెట్టుకుంటే సౌండ్ మేము పెడితేనేమో మోత అన్నాడు. మీరు మేము, నేను అదే చెప్పాను, లేదురా మేము పెట్టిన సౌండే మోతే, మేము కూడా చేయటానికి వీల్లేదు. కానీ ఆ అధికారి చెప్తునేటప్పుడు నువ్వు చేస్తున్నావు చూసావు, అది అక్రమం. అధికారి మాటలకు నువ్వు తృణీకరిస్తే ఈరోజు నిన్ను క్షమించవచ్చు, because నువ్వేదో వ్రతంలో ఉన్నావు కాబట్టి. కానీ మరుసటి రోజు నీ మీద ఖచ్చితంగా పోలీస్ రికార్డులో యాక్షన్ పడుతుంది, చూసుకో, ఏమనుకుంటున్నావు నువ్వు అని కొన్నిసార్లు మేము మాట్లాడుకున్న విషయాలు మాట్లాడుతూ, ఆయన నా ఫ్రెండ్ కదా, వాడు అన్నాడు, అరే ఇవన్నీ నీకు ఎలా తెలుస్తారా అని అడిగాడు. బేస్ what, నాకు చట్టం నేర్పలేదు, ఆ సంస్కారం నాకు ఎవరో చెప్పి నేర్పించుకున్నది కాదు, కానీ నా బైబిల్ నాకు నేర్పింది. అభ్యంతరకరం కానీ, ఇబ్బందికరం కానీ, మనుషులను మోసపరం కానీ, ఇతరులను ఇబ్బందికరమైన పాలు చేసేటువంటి పద్ధతులు కానీ దేవుని సంస్కృతి జ్ఞానం. ఈరోజు ఆ జ్ఞానం లేక ప్రజలు నశించిపోతున్నారు. ఆ ప్రజల మధ్యలో మనము వెలుగు సంబంధాలుగా ఉండాలని దేవుడు నిన్ను తీసుకొచ్చాడు. ఆ మనుషులకు మనము నిజముగా దారి చూపాల్సినటువంటి దిక్సూచులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. మార్గము తిప్పిపోతున్న వారికి త్రిప్పి నడిపించాల్సిన చుక్కలుగా ఉండాలని ఆయన మనల్ని కోరుకుంటున్నాడు. ఈరోజు ఆఖరి దినాల్లోకి వస్తున్న మనము మన భక్తిని కాపాడుకోవడమే కాదు, ఇతరుల ఎదుట మన భక్తిని చూపించే మార్గమునుగా కూడా మారాల్సిన అధికారులు కానీ, పనివారు కానీ, ఉన్నతమైన పరిస్థితులు కానీ, గృహిణులు కానీ, విద్యార్థులు కానీ, వ్యాపారులు కానీ, వ్యవహారికులు కానీ, మీరు మీ స్థానాలలో దేవునికి ఇష్టలుగా మీరు బ్రతకడం ఎంతైనా సముచితం. ఇది దేవుడు కోరుకుంటున్న హృదయ వాంఛ. అందుకే ఆ ఆ పేతురు గారితో ఆ మాట మనకు చెప్పించాడు దేవుడు. మీ భక్తి నిష్ఫలంగా కానీ సోమరులు కానీ కాకుండా మీరు బతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఆ దేవుని జ్ఞానం తెచ్చుకుందాం, దేవుని ఆలోచనతో పెరుగుదాం, దేవుని నీతిలో వర్ధిల్లుదాం, దేవుని సంతోషంలో మనందరము పాలిబారొగినట్లు సిద్ధపరచబడదాం. ప్రభువు ఈ మాటల ద్వారా మనల్ని సిద్ధపరిచి సంపూర్ణతలోకి నడిపించునుగాక.